Welcome to Namitha News. Auto కార్మికులకు తీవ్ర నష్టం కలిగించే ATS మోటార్ వెహికల్ నూతన చట్టాన్ని రద్దుపరచాలని ఆత్మకూరులో సిఐటియు కార్మిక సంఘం ఆటో వర్కర్స్ యూనియన్ నిరసన ర్యాలీ. ప్రభుత్వం ఇటీవల అమలులోకి తీసుకొచ్చిన ATS మోటార్ వెహికల్ చట్టంతో ఆటో కార్మికులకు తీవ్ర నష్టం వాటిల్లుతోందని, ఆటో నడుపుకుంటూ జీవనం సాగిస్తున్న మా కుటుంబాలకు ఇబ్బందులు ఎదుర్కొంటామంటూ తమ నిరసనను సిఐటియు కార్మిక సంఘాలతో మున్సిపల్ బస్టాండ్ నుండి ఆత్మకూరు ఆర్డీఓ కార్యాలయం వరకు ఆటోలతో ATS చట్టంను వ్యతిరేకిస్తూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించి ఆర్డీఓకు వినతి పత్రం సమర్పించారు. ఈ నిరసన ర్యాలీలో సిఐటియు జిల్లా నాయకులు శివప్రసాద్, ఆత్మకూరు సిఐటియు అధ్యక్షులు నాగయ్య, నెల్లూరు జిల్లా ఆటో కార్మిక యూనియన్ నాయకులు రాజు, సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి డేవిడ్ రాజు తదితరులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి ATS సెంటర్ను వెంటనే. చేయాలి నెల్లూరులో పెట్టిన ATS సెంటర్ను రద్దు చేయాలి. నెల్లూరులో పెట్టిన ATS సెంటర్ను కొనసాగించాలి. ఆత్మకూరులోని ఎఫ్సీలను కొనసాగించాలి. ఆత్మకూరులోని ఆటోలకు ఎఫ్సీలను కొనసాగించాలి. ఆత్మకూరులోని ఆటోలకు ఎఫ్సీలను రద్దు చేయాలి. నెల్లూరు ముత్తుకూరులో
ఇవ్వాలి, ఇవ్వాలి ఆటో కార్మికుల ఇళ్ల స్థలాలను పరిష్కరించాలి, పరిష్కరించాలి ఆటో కార్మికుల న్యాయమైన డిమాండ్లను వెంటనే.
ముత్తుకూరు మండలం కప్పలదొరువు వద్ద ATS పెట్టారు. ఇక్కడి నుంచి ఆటో కార్మికులు సుమారు డెబ్బై డెబ్బై ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేసి ఆ ఫిట్నెస్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. అందువల్ల చాలా ఇబ్బందికరం. ఒకటి ఆర్థిక ఇబ్బంది, రెండు దూరం నుంచి వస్తారు కదా, వీళ్ళకి తెలియదు. ఈ రోజు ఎఫ్సీ కాకపోతే మళ్ళీ రేపు రావాల్సి ఉంటుంది. రాను డెబ్బై ఐదు కిలోమీటర్లు, పోను డెబ్బై ఐదు కిలోమీటర్లు నూట యాభై, మళ్ళీ రేపు వస్తే మూడు వందలు.
ఆన్లైన్లో అప్లై చేసుకుంటారా ఖచ్చితంగా?
ఆన్లైన్లో ముందు మన స్థలాల్లోనే సర్దుకుపోతున్నారు. ఇల్లు లేని నిరుపేదలందరికీ ఇల్లు కట్టించేవాళ్ళు ఆటో డ్రైవర్స్ కాలనీ కాబట్టి.
ఉమ్.
రెండో మూడో పాయింట్
మూడో పాయింట్ అమ్మా, ఇక్కడ ఆత్మకూరు
మొన్న లేఅవుట్స్ వేసారు కదా, దాంట్లో ఎవరికి లేవా? ఏమి లేఅవుట్స్ వేసారు, కాలనీలు కట్టారు.
మొన్న మొన్న లేఅవుట్స్లో ఏమైనా మీకున్న ఇచ్చారా?
చాలా మందికి లేవు.
ఇవ్వలేదు, చాలా మందికి లేవు.
అంటే వాళ్ళ అధికార పార్టీలో ఉన్న వాళ్ళ కార్యకర్తలకే ఇస్తున్నారే తప్ప ఆటో కార్మికులుగా ఒక ఆటో కాలనీ.
ఉమ్. ఉమ్. ఓకే.
నా పేరు రాజా, నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఆత్మకూరు టౌన్లో ఆటో కార్మికులు రోడ్డెక్కారు. కారణం ఏందయ్యా అంటే ఇక్కడి నుంచి సుమారు డెబ్బై డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఆటోలకు ఎఫ్సీలు చేసే ATS సెంటర్ నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కప్పలదొరువు వద్ద పెట్టారు. అయితే ఆటో కార్మికులు ఎంతో వ్యయాస ప్రయాస ఆర్థిక ఇబ్బందులకు గురై ఇక్కడి నుంచి నెల్లూరు కప్పలదొరువు మండలం ముత్తుకూరు మండలం కప్పలదొరువు వద్దకు వెళ్ళాలి. అయితే నిన్న బుక్ చేసినటువంటి స్లాట్ ఈ రోజు పదకొండు గంటలకు స్లాట్ వస్తే ఈ ఆటో కార్మికుడు ఎన్ని గంటలకు బయలుదేరాలి? ఇక్కడి నుంచి ఆత్మకూరు సుమారు ముత్తుకూరు దగ్గరికి డెబ్బై కిలోమీటర్లు డెబ్బై ఐదు కిలోమీటర్లు ఉంది. మార్గ మధ్యంలో ఏ చిన్న రిపేర్ వచ్చినా, టైర్ పంచర్ అయినా ఈ కార్మికుడు అక్కడికి చేరుకోవడం అమిత కష్టం అవుతుంది. మరలా రేపు ఉదయం స్లాట్ బుక్ చేసుకోవాలా, ఎనిమిది వందల యాభై రూపాయలు లేదంటే పదహారు వందల రూపాయలు చలానా కట్టుకోవాలి. ఏంది దుర్మార్గం? ఆటో కార్మికులు ఇప్పటికే ప్రీవియస్ వల్ల నష్టపోయి కార్మికులు ఇబ్బందులు పడుతూ అనేక రకాల వృత్తుల్లోకి వెళ్ళిపోయారు. భవన నిర్మాణ కార్మికులుగా, రైతు కూలీలుగా, కార్పెంటర్లుగా అనేక వృత్తుల్లోకి ఆటో కార్మికులు వెళ్ళిపోయారు. ప్రభుత్వం ఇప్పటికైనా ఈ ప్రైవేట్ విధానాన్ని విడనాడి ఈ యొక్క ATS సెంటర్ని రద్దు చేయాలా? అదేవిధంగా ఇక్కడే ఆత్మకూరులో ఈ యొక్క ఎఫ్సీలు చేసే విధానాన్ని ఆర్టీఓ కార్యాలయాల్లో ప్రభుత్వ అధికారుల పర్యవేక్షణలో కొనసాగించాలని చెప్పేసి ఈరోజు ఆత్మకూరు టౌన్ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో సిఐటి అనుబంధం ఈరోజు పెద్ద ర్యాలీ నిర్వహిస్తా ఉంది. ఈ ర్యాలీని ఉద్దేశించి ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి ఆటో కార్మికుల్ని నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం అభినందిస్తా ఉంది. ఎందుకంటే ఈ యొక్క మారుమూల ప్రాంతంలో బస్సులు కూడా చేరలేని ప్రాంతాలకి ఇక్కడ ఆటో కార్మికులు ఎంతో సేవలు చేస్తా ఉన్నారు. మహిళలు అయితేనేమి, గర్భిణీలు అయితేనేమి, వృద్ధులు అయితేనేమి అందరికీ ఇక్కడ ఆటో కార్మికులు సేవలు అందిస్తూ వాళ్ళు ఎంతో ఆదర్శంగా సిఐటి జెండా కింద ఉన్నారు. అయితే ప్రభుత్వాలు వాళ్ళని ప్రోత్సహించాల్సింది పోయి ఈరోజు ఫ్రీ బస్సు రూపంలో ఆటో కార్మికులు నడ్డి విరిస్తే మరొక అడుగు ముందుకేసి ఈరోజు ఫిట్నెస్ ఎఫ్సీలు ఆటోలకి సర్టిఫికెట్లు ఇచ్చే విధానాన్ని ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టి సుదూర ప్రాంతంలో పెడితే ఆటో కార్మికులు ఏ విధంగా చేరుకోవాలా, వారి ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఏ విధంగా తీర్చుకోవాలని చెప్పేసి నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం సిఐటి అనుబంధంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకొక అడుగు ముందుకేస్తే ప్రభుత్వం వారు ప్రభుత్వంలోకి వచ్చి సుమారు పదహారు పదిహేడు నెలలు అవుతున్నా పేదలకు చేసింది ఏం లేదు. ఇక్కడ ఆటో కార్మికులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలా, ఆటో డ్రైవర్స్ కాలనీలు ఇవ్వాలా, ప్రభుత్వాలు ఈ యొక్క ఆటో డ్రైవర్ల పిల్లల్ని చదివించాలా ఉచితంగా, ఉచితాలు అని చెప్పేసి పేరుకు చెప్తా ఉంది తప్ప ఇక్కడ ఆటో కార్మికులకు కానీ పేదలకు కానీ అందే పరిస్థితి లేదని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ పద్ధతుల్లో ఇక్కడే ఎఫ్సీలు కొనసాగించి ఆర్టీఏ కార్యాలయాన్ని ప్రభుత్వ అధికారుల దృష్టిలోనే ఈ దీన్ని కొనసాగించి ఆటో కార్మికులకు న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నాం నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘంగా.
నా పేరు శివప్రసాద్, సిఐటి జిల్లా కార్యదర్శి. ఈరోజు ఆటో కార్మికులు ఏటీఎస్ సెంటర్ని రద్దు చేయాలని, ఏటీఎస్ను ప్రైవేటైజేషన్ చేయకూడదు, ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలని చెప్పే డిమాండ్తో ఈరోజు ఈ కార్యక్రమం చేయటం జరిగింది. ఈ కార్యక్రమం చేసిన చేయటం అనేది ఈ నెల ఏడో తేదీన పెద్ద ఎత్తున జిల్లాలో ఉన్నటువంటి అన్ని సెంటర్స్లో ఆటో కార్మిక సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. కలెక్టర్ గారికి కూడా అర్జీ సమర్పించడం జరిగింది. అయితే ఈ రోజు కూడా చేసి దాదాపు ఇరవై ఇరవై ఐదు రోజులు అవుతున్నా ఏటీఎస్ సెంటర్ని రద్దు చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించకపోవటం చాలా దుర్మార్గం. ఎందుకంటే చదువుకున్నటువంటి యువకులు ఉపాధి అవకాశాలు లేక, ఎలాంటి జీవనాధారం లేక ఆటోల్ని ఆటోలు నడుపుకొని జీవనాధారంగా బ్రతుకుతున్నటువంటి పేదలైనటువంటి ఆటో కార్మికుల మీద ఇంత ఆర్థిక భారాన్ని మోపటం, ఏటీఎస్ పేరుతో మోపటాన్ని సిఐటియుగా మేము దీనికి వ్యతిరేకిస్తున్నాం. అలాగే ఈరోజు జిల్లాలో ఈ ఏటీఎస్ సెంటర్ని రద్దు చేసి ఆత్మకూరులోనే ఎఫ్సి చేసుకునేటట్టుగా వెసులుబాటుని ఆటో కార్మికులు కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక్కడ ఆత్మకూరులో దాదాపు వందలాది మంది ఆటో కార్మికులు ఆటోలు నడుపుకుంటూ జీవిస్తున్నారు. ఈ వందలాది మంది కార్మికులు నెల్లూరుపాలెం సెంటర్లో, సోమశిల రోడ్డు సెంటర్లో, ఆత్మకూరు మున్సిపల్ బస్ స్టాండ్ సెంటర్లో ఇక్కడ బండ్లు పెట్టుకొని ఉంటుంటారు. వాళ్ళ వాళ్ళు ఉండేటటువంటి ప్రాంతాల్లో వాళ్ళు బండ్లు పెట్టుకొని ప్రయాణికులకి అందుబాటులో ఉంటూ ప్రయాణాన్ని సులభతరంగా వాళ్ళని గమ్యస్థానానికి చేస్తున్నటువంటి ప్రాంతాల్లో ఆటో స్టాండ్లు ఏర్పాటు చేయమని చెప్పి మేము సిఐటియుగా ఇక్కడ ఉన్నటువంటి పోలీసు ఉన్నతాధికారుల్ని, అదేవిధంగా రెవెన్యూ అధికారుల్ని ఇద్దరిని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఆటో కార్మికులు ఆటోలు నిలుపుకుంటున్నటువంటి ప్రాంతాల్లో అయ్యా ఆ అంగడికి అడ్డం, ఈ ప్రాంతానికి అడ్డం, వీళ్ళకి అడ్డం, వాళ్ళకి అడ్డం అనే పద్ధతుల్లో కాకుండా ఆడ స్థలాన్ని కేటాయించి, ప్రభుత్వమే స్థలాన్ని కేటాయించి వాళ్ళకి ఆటో స్టాండ్లను ఏర్పాటు చేసి ఆత్మకూరులో ఉన్నటువంటి ఆటో కార్మికులకు అందరికీ వాళ్ళ జీవనాన్ని సజావుగా కొనసాగించే పద్ధతుల్లో ప్రభుత్వం సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఇప్పటికైనా ప్రభుత్వం ATS సెంటర్ని రద్దు చేసి ఎఫ్సిని ఆత్మకూరులోనే కొనసాగించేయాలని చెప్పి.